అందరికీ నమస్కారం. Welcome back to my channel M Sailaja. ప్రతి ఒక్కరికి పేరు పేరున లక్ష్మీ శారద బుక్ స్టాల్ శ్రీ వారాహి సిల్క్స్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు కూడా వినాయక చవితి సంబరాలు రంగరంగ వైభవంగా జరుపుకోవాలి. అదేవిధంగా అందరూ కూడా నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటూ వినాయకుడి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన దేవతల్లో మొదటిగా పూజించేది గణేశుణ్ణి. మొదట మనం స్మరించేది కూడా ఆయన్నే. పూర్ణకుంభం లాంటి ఆ దేహం, బాణ వంటి ఆ కడుపు పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నని కళ్ళు సునిశిత పరిశీలనకు, మేధస్సుకు సంకేతాలు. ఆ వక్రతుండం ఓంకార ప్రణవనాదానికి ప్రతీక. ఏనుగు లాంటి ఆకారాన్ని మోస్తున్నది ఒక చిన్న ఎలుక, అదే ఆత్మలోని చమత్కారం. ఆ పుట్టం చుట్టూ ఉండే నాగము శక్తికి సంకేతం. జగత్తునంతా ఆవరించి ఉన్న మాయాశక్తే ఈ నాగము. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతం. చేతిలో ఉన్న పాశము, అంకుశములు బుద్ధి, మనస్సులకు సన్మార్గంలో నడిపించు సాధనాలు ప్రతీకగా నిలుస్తాయి. మరో చేతిలో కనిపించే దంతం ఆయనదే. వ్యాస భగవానుడు మహాభారతం రాయడానికి సంకల్పించినప్పుడు తన దంతాన్నే విరిచి ఘంటంగా మార్చారు. ఇదంతా విజ్ఞానం కోసం చేయవలసిన కృషికి, త్యాగానికి సంకేతాలు. మరొక చేతిలో మోదకం ఉంటుంది. కొందరి మతం ప్రకారం అది కపితం, అంటే వెలక్కాయ. ఏది ఏమైనా పైన చూస్తే గట్టిదనం, లోపల తీయదనం ఉండదనటానికి సంకేతం. గణేశునికి మూడు కళ్ళు, మూడవ కన్ను జ్ఞాననేత్రం. చేతలంత చెవులు మొరలాలించే ఆ దేవుడి ప్రత్యేకతను సూచిస్తాయి. నిజం చెప్పాలంటే గణేశమూర్తి వినోదకరంగానే సుందరం కాదు, అదే కూడా ఒక సంకేతమే. బాహ్య సౌందర్యానికి అంతర్గత మహోన్నతికి సంబంధం లేదని ఆ రూపం సూచిస్తుంది. వినాయకుడికి సంబంధించిన ఇంకో ప్రత్యేకత ఇక్కడ చెప్పుకోవాలి. దేవతలకు ఎదుట తప్పులు చేసి ఉంటే క్షమించమని చెంపలు వేసుకోవడం ఉంది, కానీ వినాయకుడి ఎదుట మాత్రం చాలదు. చేసిన తప్పులకి మనం శిక్ష విధించుకుంటున్నట్లుగా గుంజీలు తీయడం ఆయన అంటే మనకున్న భయభక్తులకు గుర్తు. ఇలా ఎన్నెన్నో ప్రత్యేకతలు, నిగూఢ సంకేతాలు కలిగిన అధినాయకుడు మన వినాయకుడు. మన వినాయక చవితిని అందరము చాలా రంగరంగ వైభవంగా చేసుకొని స్వామివారికి ఉద్యాపన కూడా అదే విధంగా భక్తిపరంగా చేసుకుందాము. ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ వారాహి సిల్క్స్కి విజిట్ చేయండి. వారాహి సిల్క్లో ఉన్న మొత్తము డిజైనర్ శారీస్, జ్యువెలరీ కూడా కొనుక్కోండి. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. విన్నారు కదా, వినాయకుడి యొక్క మనకి అంతుపట్టని వింత దేవుడు అంటే గణేశుడే అండి. గణేష్ తత్వం గురించి తెలుసుకున్నాం కదా. మరి మీరేం చేయాలి? మన ఛానల్ని లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. Thank you for watching. Thank you.